నాగదోషం అంటే ఏంటి, అసలు నాగదోషం తగిలితే వచ్చేటువంటి చెడు ప్రభావాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నాగదోషం ఇంకా కుజదోషం రెండూ కూడా ఒకటే అని చాలామంది అనుకుంటారు. కానీ నాగదోషం వేరు, ఇంకా కుజదోషం వేరు. ఈ రెండింటికి కూడా ఎలాంటి సంబంధము లేదు. సర్పాలను హింస హింసించడం వల్ల కానీ లేదా చంపడం వలన కానీ నాగదోషం కలుగుతుంది. నాగదోషంను ఎవరు ఏ విధంగా కూడా తీసివేయలేరు. ముఖ్యంగా నాగదోషం వల్ల సంక్రమించేటువంటి చెడు ఫలితాలను ఆ ఆ పని చేసినటువంటి వ్యక్తులు అనుభవించక తప్పదు. అయితే ప్రత్యేకించి నాగదోషం వలన మనకు దరిద్రం కలగడం లేదా ఇంట్లోని మహిళలకు ఎప్పుడూ కూడా గర్భస్రావం జరగడం, ఇంకా అంగవైకల్యంతో కూడిన సంతానం జన్మించడం కానీ లేదా చర్మ రోగాలు లేదా తీవ్రమైనటువంటి కోపము, ఇంకా తీవ్రమైనటువంటి మానసిక ఆందోళనను ఎప్పుడూ కలిగి ఉండడం, ఇంకా నాగదోషం తగిలినటువంటి వ్యక్తులకు నరాల సంబంధమైనటువంటి సమస్యలు, వెన్నెముక సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఇలాంటి చెడు ఫలితాలు నాగదోషం ఉన్నటువంటి వ్యక్తులపైన మనము ఎక్కువగా చూడవచ్చు. అయితే నాగదోష యొక్క చెడు ప్రభావాలను తగ్గించుకోలేము, కానీ నాగదోష తీవ్రతను తగ్గించుకొని కొన్ని చెడు ఫలితాల నుంచి మనము కొంతమేర తట్టుకునేటువంటి శక్తి సామర్థ్యాలు, స్థైర్యాన్ని పొందాలి అంటే ఈ దోష తీవ్రతను తగ్గించుకోవడం కోసం కొన్ని మార్గాలు మాత్రం చెప్పబడ్డాయి. అది శాంతి పూజ చేయించడం. ముఖ్యంగా శైవ క్షేత్రాలు అయినటువంటి శ్రీశైలంలో కానీ, శ్రీకాళహస్తిలో కానీ, వేములవాడలో కానీ ఇలాంటి శైవ క్షేత్రంలో శాంతి పూజలను నిర్వహించండి. ముఖ్యంగా విశేష పూజలకు మాత్రం కర్కా విశేష పూజలు చేయించాలి అనుకునేవారు మాత్రం కర్ణాటకలోని కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంకు వెళ్ళడం మంచిది. ముఖ్యంగా ఇక్కడ పిండితో చేసినటువంటి సర్ప ఆకృతిని తయారు చేసి దానికి నాగదోష బాధితులు ఎవరైతే ఉన్నారో వారు పిండ ప్రదానం చేస్తారు. శాంతి పూజలను వీరితో చేయించుతారు. ఎంతోమంది నాగదోష బాధితులు ఈ విధంగా చేసి నాగదోష నివారణను కొంతమేర ఉపశమనాన్ని పొందారు. అలాగే వారికి వస్తున్నటువంటి చెడు ప్రభావాల యొక్క తీవ్రతను తగ్గించుకోగలిగారు. అందుకనే ఎవరైతే నాగదోష బాధపడుతూ ఉన్నారో, ఇంకా నాగదోషం యొక్క చెడు ఫలితాలను అభ అనుభవిస్తూ ఉన్నారో వారు ఇప్పుడు చెప్పినటువంటి శైవ క్షేత్రాలలో కనుక శాంతి పూజలను చేయించుకున్నట్లయితే వారికి చెడు తీవ్రత తగ్గుతుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.